గత 10 రోజులుగా తీవ్ర వర్షాలతో రైతులు వేసుకున్న పంటలు కొట్టుకుపోయాయని అధికారులు నష్టాన్ని అంచనా వేసి ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లి రైతాంగాన్ని ఆదుకోవాలని ఉమ్మడి KHAMMAM భద్రాద్రి జిల్లాల DCMS చైర్మన్ రాష్ట్ర మార్కెట్ ఫెడ్ డైరెక్టర్ కొత్వాల శ్రీనివాసరావు అన్నారు. ఇటీవల కురిసిన భారీ వర్షాలతో పాల్వంచ మండలం పరిధిలోని కిన్నెరసాని పరివాహక ప్రాంతాలైన రంగాపురం, నాగారం కాలనీలో రైతులు వేసుకున్న వరి, పత్తి పంటలు కొట్టుకుపోయాయి. ఆ ప్రాంత రైతులు, ప్రజాప్రతినిధులు కొత్వాల దృష్టికి తీసుకువెళ్లగా స్పందించిన ఆయన వ్యవసాయ శాఖ అధికారులతో కలిసి పర్యటించారు. కొట్టుకుపోయిన వరి, పత్తి పంటలను పరిశీలించారు. ఈ సందర్భంగా కొత్వాల మాట్లాడుతూ వ్యవసాయ శాఖ, రెవెన్యూ శాఖల అధికారులు మండలంలో పర్యటించి పంట నష్టాన్ని అంచనా వేసి ప్రభుత్వానికి నివేదికలు పంపాలన్నారు. రాష్ట్రంలోని కాంగ్రెస్ ప్రభుత్వం రైతాంగం సంక్షేమానికి కట్టుబడి ఉందని, అధికారులు నష్టాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లాలని, నివేదికలు పంపడంలో అలసత్వం లేకుండా వెంటనే ప్రభుత్వానికి నివేదికలు పంపాలని కొత్వాల కోరారు. ఈ సందర్భంగా నాగారం కాలనీలో వరి నాట్లు వేస్తున్న గిరిజన మహిళలతో కలిసి కొత్వాల వరి నాటు వేశారు.
ఇటీవల రాష్ట్ర వ్యాప్తంగా కురుస్తున్న వర్షాల వలన యావత్ రాష్ట్రంలోతో పాటు పాల్వంచ మండలంలో వరద బీభత్సంతో కిన్నెరసాని పరివాహక ప్రాంతాల్లో ఉన్న భూముల్లో వేసిన నారు మునిగిపోయి రైతులు తీవ్రంగా నష్టపోవటం జరిగింది. పాల్వంచ మండల పరిధిలోని నాగారం కాలనీలో ఇప్పుడు మేము వ్యవసాయ అధికారులతోని పరిశీలించడం జరిగింది. వాటిల్లో ఇటీవల వేసిన నారు మొత్తం కొట్టకపోయి తిరిగి మరలా నాటు వేసే పరిస్థితికి దారితీసింది. దాంతోపాటు ఈ వరద ఉధృతికి పొలాల్లో ఇసుక మేటలు వేయటం వలన పొలాలు కూడా ఇప్పుడు దెబ్బతింటం జరిగింది. మళ్ళీ ఏదైతే భూముల్లో నాటు వేసే పరిస్థితి లేక రైతులు తీవ్రంగా నష్టపోయే ప్రమాదం ఉంది. దయచేసి వ్యవసాయ అధికారులు ఈ అన్నిటినీ కూడా పరిశీలించి ప్రభుత్వానికి నివేదిక పంపించి రైతాంగానికి అందరికి కూడా నష్టపరిహారం ఇప్పించేలా మీరు చర్యలు తీసుకుంటారని కోరుకుంటూ, ఇక్కడ ఈ ప్రాంతంలో రైతాంగానికి అందరికి కూడా పట్టాదారు పాస్బుక్లు లేకపోవటం వలన ఇటీవల రుణమాఫీ జరిగిన రేపు రైతు భరోసా కానీ వీటన్నిటికి కూడా వీటన్నీ కూడా ఇబ్బందులు పడే పరిస్థితి ఉంది. ఇప్పుడు జరిగిన పంట నష్టాన్ని కూడా ఈ పట్టా పాస్బుక్ల వలన ఇబ్బంది పడే పరిస్థితి ఉంది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ధరణి పోర్టల్ని మళ్ళీ తిరిగి ఆరంభించే పరిస్థితి ఉందో అప్పుడైనా ఈ రైతాంగానికి మొత్తానికి కూడా పాస్బుక్లు ఇప్పించేలా అధికారులు కృషి చేస్తారని కోరుకుంటూ, ఇప్పుడు మండలంలో జరిగిన వరి పంటతో పాటు పత్తి కూడా కొంత పాక్షికంగా దెబ్బతిన్నది. ఈ పంటలన్నిటి కూడా నష్టపరిహారం కలిగించేలా అధికారులు ప్రభుత్వానికి నివేదిక పంపించవలసిందిగా కోరుతున్నాం.
అన్న ఇప్పుడు చూసింది రంగాపురం కాలనీ.